Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి అందరికీ యూజ్ అయ్యే టిప్ అయితే చేయబోతున్నాను అనమాట. అదేంటో తెలుసా? అందరు దోశలు అయితే వేసుకుంటుంటారు. ఒక్కొక్కరు నాన్ స్టిక్ పెన్నం పైన ఇష్టం ఉండదు. కొంతమందికి ఉక్కుదైతే చాలా, ఐరన్ అయితే చాలా మంచిది అనమాట. సో ఈ రోజు ఐరన్ అయితే ఎలా వేసుకోవాలి, కొత్తదైతే వేసుకోవడానికి మనకు దోశలు రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. సో అది ఎలా సింపుల్గా మనకి దోశలు రావాలి, ఇలా చేస్తే మటుకు ఖచ్చితంగా మీకు కూడా దోశలు అనేది చాలా అంటే చాలా సులువుగా వస్తాయన్నమాట. సో మీరు కూడా ఒకసారి స్కిప్ చేయకుండా చూసి ఎలా ఏంటి అనేది, దోశలు ఎలా వేసుకోవాలి ఐరన్ పెన్నం మీద మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొత్తదైనా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. సో లేట్ ఎందుకు, ఇంకా లేట్ వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. కదండి ఐరన్ పెన్ అనమాట. నేనైతే నాన్ స్టిక్ దానిపైన వేస్తున్నాను. ఇది కొత్తది వాడలేక సరిగా వస్తాయో లేదో అని చెప్పేసి అయితే అలాగే పెట్టాను అనమాట. కొంచెం వాటర్తో అయితే ఒక అలా క్లీన్ చేశాను. చూసారా, వెనక వాడకుంటే కూడా ఇలా సిలుం ఉప్పులా అంతే ఇట్లా సిలుంలాగా పట్టిపోతుంది అనమాట. మనకి ఇలా అంటుతుంది. మనం ఇలాగే పెట్టేసామనుకో తెచ్చుకొని వాడకుండా మనకంతా ఇలాగే అయిపోతుంది అనమాట. చాలా అంటే చాలా అయిపోతుంది, మనం వాడాలి తెచ్చిన వెంటనే. సో ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలి, మనం ఈ పెన్నం పైన, కొత్త పెన్నం పైన దోశలు పర్ఫెక్ట్గా రావాలి అంటే మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీరు కూడా ఒకసారి ట్రై చేసేయచ్చు. ఇప్పుడైతే మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం పదండి. చూసారు కదా, ఇవైతే మనం బియ్యం కడిగిన నీళ్ళు అండి. ఇవి వచ్చేసి బియ్యం కడిగిన నీళ్ళు దోశ పెన్నానికి చాలా యూజ్ అవుతాయి. చాలా అంటే చాలా యూజ్ అవుతాయి అనమాట. ఈ పెన్నంతో ఈ పెన్నంని మనం క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా వస్తాయి అన్నమాట దోశలు. ఇట్లా నీళ్ళతో క్లీన్ చేసుకుంటే మీకు పెద్దదిగిన గిన్నె ఉంటే మటుకు ఒక రోజంతా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇలాగే ఈ బియ్యం వాటర్లో నానేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. లేదు ఇలా టైం లేదనుకుంటే ఇట్లా బియ్యం వాటర్తో అయినా కడుపు బాగా ఇలా రఫ్ చేసుకొని రుద్దుకోండి. ఇలా నాకు ఇప్పుడు నానేయడానికి అయితే పెద్ద గిన్నెలు అయితే లేవు, అందుకోసం అనేసి ఇలా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట బియ్యం వాటర్తో అయితే. ఇలా బియ్యం వాటర్తో క్లీన్ చేసుకుంటే మనం మామూలుగా అయితే మీకు పెద్ద గిన్నె ఉందనుకోండి, నానేసుకోండి ఒకటి ట్వంటీ ఫోర్ అవర్స్, లేదంటే నైట్ అంతా నానేసుకున్నా పర్లేదు. ఇలా మనం ఈ బియ్యం వాటర్తో కడుక్కుంటే చాలా బాగా పోతుందన్నమాట. ఇప్పుడు పెద్ద బౌల్లోకి వేసినా కూడా నాకు పే పట్టడం లేదు, అయితే వేసాను చూడండి, ఇలా అయితే పట్టడం లేదనమాట. ఇలా మనకి నానితే బాగా ఒక రోజంతా చాలా బాగా వస్తాయి అన్నమాట. మనకి ఇంకా లేదు పట్టడం లేదు కాబట్టి ఇంకా ఇలాగే క్లీన్ చేసేసుకోవాలి బాగా రుద్దుకుంటూ. ఒక స్క్రబ్బర్ అయితే తీసేసుకుందాం. ఇప్పుడు బియ్యం వాటర్తోనే క్లీన్ చేసుకుందాం. చెప్తున్నాను చూడండి, మీకు ఇలా పడితే మటుకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇలాగే నానబెట్టేసేయండి, చాలా బాగా వస్తాయి. ఇంకా మనలాంటి పెద్ద గిన్నెలు పట్టకున్నప్పుడు ఇలా అయితే చేసుకోవచ్చు తొందరగా. ఇలా ఒక స్క్రబ్బర్ తీసేసుకొని అయితే ఇలా బియ్యం వాటర్తో ఇలా కడుగేసుకోండి. మనకి ఇంకా గిన్నెలు పట్టదు అన్నప్పుడు ఇలా ట్రై చేసుకోవాలి అంతే. ఒక స్క్రబ్బర్ మళ్ళీ ఇలాంటిదే తీసుకోవాలి, మళ్ళీ స్టీల్ పీస్ అయితే తీసుకోవద్దండి. ఇలా తీసేసుకొని బాగా ఇలా మనం సైడ్లకి ఇదంతా కూడా బాగా ఇలా రుద్దుకోవాలి. చెప్పాను కదా మీకు పెద్దది ఉంటే మటుకు ట్వంటీ ఫోర్ అవర్స్ నానేసుకుంటే ఇంకా బాగా వస్తాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు మనకి కుదరదు కాబట్టి ఇలాగే చేసేస్తున్నాను. ఇలా బియ్యం వాటర్తో కడుక్కుంటున్నాను అనమాట. ఇలా చూడండి, ఇక్కడ వెన బ్యాక్ సైడ్ కూడా బాగా ఇలా రుద్దుకోవాలి. ఇలా వాటర్ పోసుకుంటూ చూడండి, వాటర్ అయితే కలర్ అయితే చేంజ్ అయ్యాయి. దగ్గరికి కలర్ అయితే చేంజ్ అయినాయి వాటర్. ఇలా చూసారా, బ్యాక్ సైడ్ కూడా మనకి చాలా అంటే చాలా మురికి, వాటర్ కూడా చాలా మురికి అయిపోయాయి చూడండి. ఇలా బాగా మనం బియ్యం వాటర్లోనే బాగా క్లీన్ చేసుకోవాలి. ఒకవేళ మీరు నైట్ అంతా నానేసుకుంటే మార్నింగ్ కూడా సేమ్ ఇలాగే క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఇలా అంతా ఇలా రుద్దేసుకున్నాక ఇలా వాటర్తో బాగా ఇలా చేత్తో రుద్దుకుంటూ చేసుకోవాలి. కొత్త పెన్నం అయితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి దోశలు మటుకు. ఇంకా రాను రాను ఒక నాన్ స్టిక్ పెన్నంలా తయారైపోతుంది. ఇలా ఇలా ఈ వాటర్తో అయితే క్లీన్ చేసేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, వాటర్ అయితే బ్లాక్ అయిపోయాయి చూడండి ముందుకు ఇప్పటికి. చూసారు కదా, వాటర్ అయితే ఎంత బ్లాక్ అయిపోయాయి ఇందాక చూపించినప్పటికి ఇప్పటికి చాలా బ్లాక్ అయిపోయాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి, ఇప్పుడు కొంచెం వచ్చేసి విమ్ లిక్విడ్ కానీ లైట్ విమ్ లిక్విడ్ కానీ లేదంటే సోప్ కానీ తీసేసుకొని ఇలా పూర్తిగా క్లీన్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఇలా మొత్తం రెండు సైడ్ల సోప్తో కానీ లేదంటే లిక్విడ్ ఏదైనా పర్లేదు దాంతో కానీ ఇలా క్లీన్ చేసేసుకోవాలి. చూడండి ఇలా రుద్దుతుంటే ఎంత వస్తుందో. ఇలా ఇలా క్లీన్ చేసేసుకున్నాక ఒక్కొక్కసారి ఇలా అనేసుకొని బియ్యం కడిగిన వాటర్తోనే ఇలా అనేసుకొని ఇప్పుడు మంచి వాటర్తో అయితే కడిగేసుకుందాం. ఇంకా
స్టార్ట్.
ఇప్పుడు ఒక క్లాత్ తీసేసుకొని ఇలా తుడిచేసుకుందాం ఇప్పుడు దీన్ని. ఇప్పుడు వచ్చేసి మిగతా ప్రాసెస్ అయితే ఏంటో చూద్దాము. ఇంకా మనం నైట్ నానబెట్టుకోలేదు కాబట్టి ఇప్పుడైతే ఏం చేయాలో చెప్తాను చూడండి. చూసారు కదా, పెన్నం అయితే చాలా అంటే చాలా క్లీన్ అయింది. చూడండి ఎంత క్లీన్ అయిపోయిందో పెన్నం కూడా, ఎక్కడ అనేది కూడా మనకి ఇది లేదు. చూసారా, ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా చాలా అంటే చాలా క్లీన్ అయిపోయింది. అసలుకి మనం బియ్యం వాటర్తో క్లీన్ చేసుకుంటే చాలా క్లీన్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి కొంచెం పసుపు వేస్తున్నాను.
నేనైతే నైట్ చేస్తున్నాను అనమాట ఇదంతా. మార్నింగ్ దోశలు వేసుకోవడానికి ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అంతా ఇలా అప్లై చేసేసుకోవాలి మనము. ఇలా పసుపు కొంచెం అలా ఆయిల్ వేసేసుకొని ఇలా మొత్తం ఇలా అప్లై చేసేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి కొంచెం లెంత్ ఎక్కువ అవుతుందండి, స్కిప్ చేయకుండా మటుకు చూడండి. అలాగే మీరు ట్రై చేసి వచ్చాయో లేదో కూడా కామెంట్ అయితే పెట్టండి. ఇలా ఇక్కడ సైడ్ కూడా సేమ్ ఇలాగే వేసేసుకోవాలి. సైడ్ కూడా ఇలాగే అప్లై చేసేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ అనమాట. ఇలా మొత్తం కూడా ఇలా అప్లై చేసేసుకోవాలి చూడండి. ఇప్పుడు దీన్ని నైట్ అంతా ఇలాగే ఉంచేస్తాను నేనైతే. ఇంకా మార్నింగ్ అయితే కడుక్కుని కడుక్కొని అప్పుడు దోశలు వేసి అయితే చూపిస్తాను అనమాట. చూసారు కదా, ఇలా ఆయిల్ అయితే అప్లై చేసేసి నైట్ అంతా ఇలాగే పెట్టేస్తాను. ఇంకా మళ్ళీ మార్నింగ్ అయితే క్లీన్ చేసి దోశలు అయితే వేసి చూపిస్తాను. చూపించు క్లీన్ చేసి దోశలు అయితే వేసి చూపిస్తాను. ఇప్పుడు నైట్ అంతా ఇలాగే ఉంచేస్తాను దీన్ని. మార్నింగ్ చూద్దాం మళ్ళీ. అండి మరుసటి రోజు అయితే మనం నైట్ ఆయిల్ అయితే అప్లై చేసి పెట్టేసాం కదా, ఇప్పుడైతే క్లీన్ చేద్దాము దీన్ని అయితే. ఇప్పుడు ఇలా సబ్బు కానీ ఏదైనా లిక్విడ్ కానీ తీసుకొని ఇలా అయితే రుద్దేసుకోవాలి బాగా. ఇలా మొత్తం బాగా క్లీన్ చేసేసుకోవాలి. మనకు ఆయిల్ జిడ్డు అంతా పోవాలన్నమాట. రెండు సైడ్ల ఇలాగే క్లీన్ చేసేసుకుందాము. వేసి చేసేసుకుంటే మనకి దోశ పెన్నం అయితే ఇంకా దోశలు వేయడానికి రెడీ అయిపోతుంది. ఇంకా కొత్త పెన్నము చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇలా చేయండి ఒకసారి మీరు కూడా. మనకి ఇలా ఆయిల్ అప్లై చేసి పసుపు పూస్తే మురికి అనేది ఉండదు. ఇలా జిడ్డు కూడా అనేది వదులుతూ ఉంది. ఇప్పుడైతే కడిగేసుకుందాం ఒకసారి. మళ్ళీ ఒకసారి అదే దాంతో కడిగేసుకొని మరి కడిగేసుకుందాము. ఒక రెండు సార్లు అయితే కడుక్కోవాలి బాగా. ఇప్పుడు ఇంకోసారి కూడా కడిగేస్తున్నాను. రెండు సార్లు కడిగేసుకొని ఇంకా దోశలు అయితే వేసేసుకుందాం. ఇలా రెండు సార్లు కడిగేసుకుందాము. ఇప్పుడైతే దోశలు అయితే వేసేద్దాము. మనకి రెడీ అయిపోయింది పెన్నం అయితే. అయితే ఇప్పుడైతే కడిగి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఆ పెన్నం అయితే ఇంకా అంటించేసుకుందాం. ఇప్పుడు వేడెక్కాలన్నమాట పెన్నం అయితే. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్పు. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే యూజ్ అవుతుంది. గంజిలో మటుకు ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టేసుకోండి వీలైతే. ఇలా అయినా వస్తాయి, టైం ఉంటే అలా చేసుకోండి. పెన్నం అయితే వేడెక్కిన తర్వాత ఇలా ఆనియన్ అయితే ఫస్ట్ అయితే రుద్దుకోవాలి, ఎందుకంటే కొత్తది కాబట్టి. ఇంకా దీనికి వచ్చేసి వేసుకో రుద్దుకోవాల్సిందే. ఆనియన్ ఎంత బాగా రుద్దుకుంటే అంత బాగా వస్తాయి. నాన్ స్టిక్ పెన్నం మీద వేసుకుంటాం కదా, అలాగే కొన్ని వాటర్ అయితే వేసేసుకోవచ్చు.
స్టోరీస్ పెట్టుకుంటా.
ఇప్పుడు మనం దోశ పిండి అయితే వేసేసుకుందాం. మనకు పెద్దగా కావాలంటే పెద్దగా వేసుకోవచ్చు. ఫస్ట్ మీరైతే చిన్నగైనా వేసుకోవచ్చు. చూద్దాం పెద్దగా వేసాను చెప్పి అయితే పెద్దగా వేసాను. ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా, మనం లేపక ముందుకే ఇక్కడైతే సైడ్లకు లేసింది చూడండి. ఆయిల్ వేయకపోయినా కూడా ఇలా ఆయిల్ అయితే వేసేసుకొని చూసారా ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో. నేను చెప్పిన టిప్పులు టిప్పు ప్రకారం మీరైతే చేసుకోండి, ఖచ్చితంగా దోశలు అయితే బాగా వస్తాయి. చూసారా మనకు ఒకేసారికి ఎంత బాగా వచ్చిందో దోశ అయితే మటుకు చాలా బాగా వచ్చింది. కొత్త దోశ పెన్నం పైన దో దోశ ఎంత బాగా వచ్చిందో చూడండి. నాన్ స్టిక్ పెన్నం లాగే ఇది కూడా చాలా బాగా వస్తుంది. ఈ టిప్పు ఫాలో అయ్యి కనుక చేసుకుంటే మీరు ఇలా ఇలాగే రెండు సైడ్లా కాల్ చేసుకొని ఇంకా అన్ని దోశలు ఇలాగే వేసేసుకోవడము. చూసారా దోశ ఎంత బాగా వచ్చిందో. వేసుకున్న ప్రతిసారి ఒక ఆనియన్ రుద్దేసుకొని వేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇంకా అన్ని దోశలు ఇలాగే వేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం అయినా రాకపోతే ఒకసారి చిన్నగా అయితే ట్రై చేయండి మీరైతే. నాకైతే ఫస్ట్ టైం బాగా వచ్చినాయి అనమాట. మీరు ఫస్ట్ చేసిన చిన్నగా వేసి చూడండి కావాలంటే. ఇలా అన్ని దోశలు వేసేసుకొని మీకు నచ్చిన ఎగ్ దోశ కానీ కారం దోశ కానీ ఏదైనా కానీ చాలా బాగా వస్తాయండి. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. నేను చెప్పిన టిప్ ప్రకారం చేస్తే మటుకు ఇలాగే వస్తాయి. మీకు టైం లేకపోతే మామూలుగా అయినా గంజులు నానబెట్టుకోకుండా నేను చేసిన అలాగైనా చేసుకోవచ్చు. టైం ఉంటే అలాగా, గిన్నె పెద్దది ఉంటే అలాగా. చూసారా అన్ని దోశలు ఇలాగే వస్తున్నాయి. ఇంకా అన్ని ఇలాగే వేసేసుకోవడమే.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. నేను చేసిన టిప్ ఎలాగుందో చూసి కామెంట్ అయితే పెట్టండి. మీరైతే గంజిని అయితే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే అలాగే నానబెట్టేసేయండి. నాకు ఇది గిన్నె అనేది లేక అలా చేశాను అనమాట. ఈ వీడియో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. నేను చేసిన టిప్ ఎలా ఉందో మీ అందరికీ యూజ్ అవుతుందో లేదో కామెంట్ అయితే పెట్టండి. బాయ్.